Hi friends, welcome back to my channel NITHYASWORLD. ఈరోజు వీడియోలో అయితే నేను సమ్మర్ స్పెషల్గా చల్లచల్లగా కర్బూజాతో icecream ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి half litre full fat milk అయితే తీసుకోవాలండి. పాలు అనేవి ప్యాకెట్ పాలు కంటే బఫెలో మిల్క్ అయితే బాగుంటుందండి. అడుగు మందంగా ఉండే ప్యాన్ అయితే తీసుకోవాలండి. పాలు మరిగించుకునేటప్పుడు మనకి అడుగంటుకోకుండా ఉంటుంది. 5 మినిట్స్కి అయితే ఇలా పాలు బాయిల్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు అయితే దీంట్లో 4 టేబుల్ స్పూన్స్ షుగర్ అయితే యాడ్ చేశానండి. మీ టేస్ట్ని బట్టి ఇంకొక 1 స్పూన్ కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేశానండి. ఈ షుగర్ అంతా కూడా పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలండి. అంచులకి అంటుకున్న పాలమేగడను కూడా పాలల్లో కలుపుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ హాఫ్ లీటర్ మిల్క్ కాస్త 1/4 అయ్యే వరకు అయితే బాయిల్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక కర్బూజాను అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కట్ చేసుకుని దానిలో ఉండే సీడ్స్ అన్నీ కూడా తీసేసుకోవాలండి. ఈ సీడ్స్ని అయితే డ్రై చేసుకుని కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా స్పూన్ తోటి అయితే సీడ్స్ అన్నీ అయితే రిమూవ్ చేసేస్తున్నానండి. పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు icecream కావాలని మారం చేస్తూ ఉంటారు కదా అండి, అలాంటి వాళ్ళకి ఇలా హోమ్ మేడ్గా ఐస్ క్రీమ్స్ అయితే చేసి పెట్టండి. హెల్తీగానే ఉంటుంది, అలాగే వాళ్ళైతే చాలా ఇష్టంగా కూడా తింటారు. పెద్దవాళ్ళైనా సరే ఎప్పుడూ జ్యూసే కాకుండా ఇలా icecream కూడా చేస్తేనండి బోరింగ్గా కూడా ఉండదు. ఇలా సీడ్స్ అన్నీ ఒక బౌల్లో అయితే వేసేసుకున్న తర్వాత దీంట్లో ఉండే పల్పుని అయితే ఇప్పుడు మనం ఐస్ క్రీమ్కి అయితే యూస్ చేస్తామండి. ఈ పల్పుని మొత్తం కూడా ఇలా స్పూన్తో అయితే తీసుకుంటే ఈజీగా అయితే వచ్చేస్తుందండి. దీని అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. లోపల ఈ పల్పు తీసేటప్పుడు అయితే కొంచెం కేర్ఫుల్గానే తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఇలా హార్డ్గా తీయడం వల్ల ఏమవుతుందంటే కర్బూజా అనేది విరిగిపోతుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం పల్ప్ అయితే తీసేసుకోవాలండి. ఇప్పుడు ఈ పల్ప్ అంతటిని మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసేసుకుని ఫైన్గా పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఫైన్గా పేస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే అక్కడక్కడ మనకి కర్బూజా ముక్కలు అయితే ఐస్ క్రీమ్లో తగులుతూ బాగుంటుందండి. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అయితే వేస్తున్నానండి. దీంట్లో 50 ml రా మిల్క్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలు వేసిన తర్వాత ఉండలు లేకుండా బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒకసారి పాలను చూద్దాం. ఈ పాలు చూసారు కదా, హాఫ్ లీటర్ కాస్త 1/4 అయ్యాయి. ఇప్పుడు కస్టర్డ్ పౌడర్ మిక్స్ని అయితే దీంట్లో యాడ్ చేసేసుకుని బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. కస్టర్డ్ పౌడర్ మిక్స్ యాడ్ చేయగానే పాలు అనేవి థిక్ కన్సిస్టెన్సీలోకి అయితే వచ్చేస్తాయండి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ మొత్తం పాలల్లో కలిసేలాగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉండాలండి.
కస్టర్డ్ పౌడర్ యాడ్ చేయగానే మంచి అరోమా అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న బాదాం, అలాగే కొన్ని పిస్తా పప్పులు, కొన్ని జీడిపప్పులు యాడ్ చేస్తున్నానండి. ఈ ప్లేస్లో టూటీ ఫ్రూటీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర టూటీ ఫ్రూటీ అయితే లేదు. నేను ఇలా జీడిపప్పు, బాదం, పిస్తా అయితే యాడ్ చేశాను. ఇవన్నీ బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను Pillsbury custard powder vanilla flavour అయితే తీసుకున్నానండి. మీకు నచ్చిన ఫ్లేవర్ అయితే తీసుకోవచ్చు. మాకు వెనీలా ఫ్లేవర్ ఇష్టం కాబట్టి నేను ఈ ఫ్లేవర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కర్బూజా జ్యూస్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ పేస్ట్ మొత్తాన్ని పాలల్లో కలిసేలాగా బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఈ మిశ్రమం మొత్తం చల్లారిపోయేదాకా పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత ముందుగా మనం పల్ప్ తీసి పెట్టుకున్న కర్బూజాలో అయితే ఈ మిశ్రమం మొత్తం యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకున్నాక పైన అయితే కవర్ చేసేసి రిఫ్రిజిరేటర్లో 6 to 8 hours అయితే ఉంచాలండి. ఇంకా కొంచెం icecream బ్యాటర్ అయితే మిగిలిపోయిందండి. దీన్ని అయితే నేను గ్లాసెస్లో వేసుకుని కూడా వేసానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. 8 అవర్స్ అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఎలా ఉందో ఏంటో ఒకసారి అయితే చూసేద్దాం. చూసారు కదండి, 8 అవర్స్ తర్వాత అయితే ఇలా ఉంది. దీన్ని కట్ చేయడం అయితే కొంచెం హార్డ్గా అయితే ఉంటుందండి. నైఫ్ని అయితే హాట్ వాటర్లో డిప్ చేస్తూ అయితే కట్ చేసుకోవడం వల్ల ఈజీగా కట్ అవుతుందండి. చూసారు కదా, ఎంతో ఈజీగా కర్బూజాతో ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. అయితే మరి మీకు నచ్చిందా వీడియో? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం మర్చిపోవద్దు. నేను ఈ కొత్త వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈజీగా అండ్ సింపుల్గా ఎలా చేసుకోవాలో అయితే మీకు చేసి చూపిస్తాను. Thank you for watching. Bye bye.